వెలుతురు టీవీకి స్వాగతం. నేను సుమలత. బుధవారం రోజున అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి తను కాంగ్రెస్ పార్టీకి చేసిన విషయాన్ని మాత్రమే గుర్తు చేశారు. సామాన్య మహిళగా ఉన్న మిమ్మల్ని చేవెళ్ల చెల్లమ్మగా హోంమంత్రి చేస్తే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మీ మంత్రి పదవి కోసం పార్టీ మారారు. దళితుడిని సీఎల్పీ లీడర్గా చేస్తే మరింత బాధ్యతగా ఉండాల్సినటువంటి మీరు బాధ్యత రహితంగా వ్యవహరించారు.
తమ్ముడు పార్టీకి రా అని రేవంత్ అన్నను తీసుకొచ్చి తాను ఎంపీగా పోటీ చేస్తే మధ్యలోనే వదిలేసి వెళ్లిపోయారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు కనుక మీరు వారిని నమ్ముకొని రాజకీయాలు చేయకండి అని కేటీఆర్కి హితవు పలికారు. సత్యాలు చెబితే అది యావత్ తెలంగాణ మహిళను అవమానపరిచినట్టుగా ఆపాదించడం సరికాదు. నిన్న సీతక్కను కౌశిక్ రెడ్డి నాలెడ్జి లేదని అవమానపరిస్తే మహిళ అని గుర్తు రాలేదా? గతంలో గవర్నర్ని అవమానిస్తే మహిళ అని గుర్తు రాలేదా? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయిస్తే స్పీకర్కి ఫిర్యాదు చేశారు. కాంగ్రెస్ పార్టీ పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఫిరాయించినప్పుడు, మండలం విలీనం చేసినప్పుడు ఈ ఫిరాయింపు అప్పుడు గుర్తురాలేదా? టీఆర్ఎస్లో మీరు మంత్రి పదవి తీసుకున్నప్పుడు గుర్తురాలేదా? బీఆర్ఎస్ పార్టీలో కవితమ్మకు కష్టం వస్తే తెలంగాణ రాష్ట్ర మహిళలకు కష్టం వచ్చినట్లు, మీకు కష్టం వస్తే యావత్ తెలంగాణ మహిళలకు కష్టం వచ్చినట్లు అవమానపరిచినట్లు ఎందుకు రాజకీయాలు ఆపాదిస్తున్నారు? మీ తప్పులకు మీరే బాధ్యులవుతారు, కానీ తెలంగాణ మహిళలు బాధ్యులు కారు. మీరు పార్టీ మారినప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఉండి నేను చర్చల్లో డిఫైన్ చేసుకోలేక చాలా ఇబ్బంది పడ్డాం. ఉన్నమాట అంటే ఇప్పుడు మీకు బాధ కలుగుతుంది. రాజకీయాలు విలువలతో ఉండాలి తప్ప స్వార్థ రాజకీయాలతో ఉండకూడదు అని తెలియజేస్తున్న ఇందిరా శోభన్, కాంగ్రెస్.
మీడియా సోదరులకు నమస్కారం. ఈరోజు అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు సబితా ఇంద్రారెడ్డి గారి పట్ల మాట్లాడినటువంటి విషయాన్ని, సబితా ఇంద్రారెడ్డి గారు తనకు జరిగిన దాన్ని యావత్తు మహిళలకి ఆపాదిస్తూ మాట్లాడినటువంటి మాటలు చాలా హాస్యాస్పదానికి గురి చేస్తున్నాయి. ఎందుకు అంటే మీకు ముఖ్య గత ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ మీకు పది సంవత్సరాలు మంచి పొజిషన్ ఇచ్చి చేవెళ్ల చెల్లెమ్మగా మీకు ఆ పేరున్నది, మీకు మంత్రి పదవినిచ్చి హోమ్ మినిస్టర్ ఒక అత్యున్నతమైనటువంటి స్థానాన్ని కల్పించిన కాంగ్రెస్ పార్టీని కష్టకాలంలో పార్టీకి అండగా ఉండాల్సినటువంటి మీరు దళితుణ్ణి సీఎల్పీ లీడర్గా ఉంచినప్పుడు అతన్ని ఆ లీడర్గా కొనసాగించే దిశగా మిగతా ఎమ్మెల్యేలని కూడా మీరు గైడ్ చేస్తూ కాపాడుతూ రా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాల్సిన సమయంలో ఉండకుండా మీరు పార్టీని వీడి మీ యొక్క అధికారం కోసం మీ మంత్రి పదవి కోసం పార్టీ వీడారు అని గుర్తు చేశారు. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న ఇవాళ అండ తమ్మునిగా మీరు పార్టీలోకి పిలిచినప్పుడు తనని ఎంపీ పోటీ చేయమని చెప్పి కష్టకాలంలో మీరు తనకు అండగా నిలవాల్సింది పోయి మీరు నామినేషన్ అన్న వేస్తుంటే మీరు పార్టీ మారిపోయినారు. కాబట్టి అది ఆయన మనసుకు బాధ అనిపించింది. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ అధికారంలో లేదు, మళ్ళీ కాంగ్రెస్ అధికారంలో ఉంది. కాబట్టి ఆ సందర్భంలో కేటీఆర్ గారికి హితవు పలికారు. అంతే తప్ప మిమ్మల్ని అవమానించాలనో మిమ్మల్ని ఏదో అనాలని కాదు అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మీరు రీసెంట్గా స్పీకర్ దగ్గరికి వెళ్ళి పార్టీ ఫిరాయించినటువంటి వాళ్ళ పట్ల మీరు యాక్షన్ తీసుకోవాలని స్పీకర్ గారికి ఇచ్చారు. మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్కి వస్తే మీకు పార్టీ ఫిరాయింపులు గుర్తుకొచ్చాయి. మరి కాంగ్రెస్ నుంచి పన్నెండు మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్కి వెళ్ళినప్పుడు మండలిని విలీనం చేసినప్పుడు ఇది ఎందుకు గుర్తు రాలేదని అడుగుతున్నాను నేను. ఇవాళ వాళ్ళు మాట్లాడిన మాటలకు మహిళగా నన్ను అవమానించారని మీరు మాట్లాడుతున్నారు కదా. మరి సీతక్కను నీ తోటి ఉన్నటువంటి M L A, junior M L A Kaushik Reddy గారు మీకు నాలెడ్జ్ లేదని సీతక్క గారిని మాట్లాడిన మాటలైనా, గతంలో గవర్నర్ గారిని ఆయన క్రిటిసైజ్ చేసిన విషయాన్ని కానీ, మహిళా కమిషన్, నేషనల్ మహిళా కమిషన్ ఆయనకు మొట్టికాయలు వేసినప్పుడు కానీ మరి ఈ మహిళలు గుర్తు రాలేదని అడుగుతున్నాను. బీఆర్ఎస్ పార్టీకి అలవాటైపోయింది. కవితమ్మకి కష్టం వస్తే తెలంగాణ యావత్తు మహిళలకి కష్టం వచ్చినట్టు, సబితమ్మకి కష్టం వస్తే తెలంగాణ యావత్తు మహిళలకి కష్టం వచ్చినట్టు. అంటే మీ స్వార్థ రాజకీయాల కోసం తెలంగాణ రాష్ట్ర మహిళల్ని వాడుకోవద్దని చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే నికాసైనటువంటి తెలంగాణ రాష్ట్ర మహిళలు తెలంగాణ సంక్షేమం కోసం, తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ప్రజల కష్టాల కోసం నిలబడి ఆపోజిషన్లో కొట్లాడినాం. మీరు మీ స్వార్థం కోసం, అధికారం కోసం పార్టీలు ఫిరాయించి పార్టీల రాజకీయాలు మీ స్వార్థ మీ అవకాశాల కోసం మీరు రాజకీయాలు చేశారు. కాబట్టి దయచేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి మీ సమస్యల్ని ఆపాదించొద్దని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, రేవంత్ అన్న గాని భట్టి విక్రమార్క అన్న గాని ఇవాళ మీ విషయంలో మీ పట్ల మాట్లాడినటువంటి దాన్ని మీరు అవమా అవమానంగా ఫీల్ కావాల్సిన అవసరం లేదు. రియాలిటీ నిజమేమున్నదో, నిజాలు ఎప్పుడు కూడా నిక్కచ్చిగానే ఉంటాయి. అవి డైజెస్ట్ చేసుకోవడం కష్టంగా ఉంటది. మీరు చేసిందే వాళ్ళు గుర్తు చేశారు.